Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే త్రయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహు. మాతృదేవి యొక్క ఉపదేశం అందరికీ తెలిసిందే, కానీ ఒక్కసారి మనం రిపీట్ చేద్దాం. శాంతి కావాలంటే ఇతరుల దోషాన్ని ఎంచవద్దు. నీలో ఉన్న దోషాలని గుర్తించి సరిదిద్దుకోవడానికి ప్రయత్నించు. పరాయి వాళ్ళెవరూ లేరు, అందరూ నీ వాళ్ళే. ఇది మాతృదేవి యొక్క ఆఖరి ఉపదేశం. ఈ ఆఖరి ఉపదేశంలోని ఆఖరి అంశం అన్నమాట నేను ఈరోజు మాట్లాడే విషయం. అంటే అందరూ నీ వాళ్ళే అనేది. ఈ లోకమంతా నీదే, అందరూ నీ వాళ్ళే. ఈ మాటని మనం ఒకసారి శారదాదేవి వైపు తిప్పితే, మాతృదేవి వైపు తిప్పితే అదేమవుతుంది? ఈ లోకమంతా నాదే, అందరూ నా వాళ్ళే అని మాతృదేవి చెప్తున్నారు. అందరినీ తనదిగా చేసుకొని జీవితాంతం గడిపిన తర్వాత అనమాట మాతృదేవి ఈ ఉపదేశం అన్నపూర్ణ అనే ఒక భక్తురాలి అమ్మకి ఇచ్చారట. ఇంతకుముందు ఈ భాషలో ఈ ఉపదేశం మాతృదేవి ఎవరికి ఇచ్చినట్లు తెలియట్లేదు. జీవితాంతం ఈ ఉపదేశం తాను ఆచరించి చూపించిన తర్వాత ఈ ఉపదేశం ఇచ్చారు. ఇది మాతృదేవి యొక్క జీవన మంత్రం. ఇదే శాంతి మంత్రం. ఒక విధంగా చెప్పాలంటే శాంతి సూక్తం. మనం లోతుగా చూస్తే శారదాదేవి యొక్క జీవితం మొత్తం ఒక సజీవమైన ఒక ఉపనిషత్తే. ఈ ఉపనిషత్తు అయిన శాస్త్రాలైన అధ్యయనం చేయటానికి, ఆచరించడానికి నాలుగు అంశాలు ఉంటాయి, ప్రాథమిక అంశాలు. దాన్నే అంటారు అనుబంధ చతుష్టయం. ముందు ఈ శాంతి సూక్తం ఏంటో చూద్దాం. శాంతిమిచ్చశ్చేత్ వత్స మా పశ్య కస్యచిత్ దోషం పశ్యత్వం స్వకృతం దోషం న కశ్చిత్ పరకీయో వత్స ఏష సంసార భవత ఏవ. ఇంకా అనుబంధ చతుష్టయం అనేది ఏంటంటే చూద్దాం. దాంట్లో నాలుగు అంశాలు. ఒకటి విషయం, ఆ శాస్త్రంలో ఉండే విషయ వస్తువు. రెండవది ప్రయోజనం, ఆ శాస్త్రం అధ్యయనం ద్వారా ఉండే ప్రయోజనం. మూడవది యోగ్యత, అధికారి, ఇది అధ్యయనం చేసేందుకు ఎవరు యోగ్యులు, ఎవరు అధికారులు అనేది. నాలుగవది సంబంధం, ఆచరణకి అధ్యయనానికి ఏమిటి కనెక్షన్. ఈ నాలుగు ఏంటంటే ఒకసారి చూద్దాం.
ఈ ఉపనిషత్తులో ఈ శాంతి సూక్తంలోని విషయం అదోష దర్శనం, దోషాలు చూడకుండా ఉండటం, ఇదే ఈ శాస్త్రంలోని విషయం. ఇంకా రెండవది ప్రయోజనం. ఈ సూక్తం మాతృదేవి చెప్పినవన్నీ మంత్రాలే. ఈ సూక్తం మనం ఆచరించడం వల్ల మనకు కలిగే ప్రయోజనం ఏమిటి? శాశ్వత శాంతి. దోషాలు చూడకుండా ఉంటే మనకి శాశ్వత శాంతి లభిస్తుంది. ఇంకా అధికారి, ఈ దీన్ని అధ్యయనం చేయడానికి ఎవరు అధికారి? శాంతి కోరుకునే వాళ్ళందరూ దీనికి అధికారులే, యోగ్యులే. ఇంకా సంబంధం, సంబంధం ఏంటంటే ఇతరుల్లో దోషాలు చూడకుండా ఉంటే మనకు శాశ్వత శాంతి లభిస్తుంది అనేదన్నమాట సంబంధం. దోషాలు చూడకుండా ఉండి ఈ ఆచ ఆచరిస్తే ఈ గుణం మనకి శాశ్వత శాంతి లభిస్తుంది. శాస్త్రీయపరంగా కూడా చూసినా ఇది సత్యమే. దేవి మహాత్మ్యంలో చెప్తున్నారు, ఏకైవాహం జగత్యత్ర ద్వితీయాక మమాపర. నేను ఇప్పుడు మనం చూసాం పొద్దున నృత్యంలో అది చూపించారు, నేను ఒక్కదాన్నే ఉన్నాను, ఇంకెవరు ఇంక వేరే విభూతులు ఏం లేవు అని. ఒకసారి నళిని అన్నారు, ముప్పై ఆరు జాతులు ఎంగిళ్ళు శుభ్రం చేస్తున్నావు, నీ జాతి పోతుంది అని. అప్పుడు అమ్మ ఏమన్నారు, ముప్పై ఆరు ఎక్కడున్నాయి, అన్నీ నావే కదా. అదనమాట ఏకైవాహం జగత్తత్ర అనేది ఈ వాక్కు ద్వారా అమ్మ నిరూపించారనమాట. సిస్టర్ నివేదిత చెప్పారు, శ్రీరామకృష్ణులకు లోకం పట్ల ఉండే ప్రేమతో నింపిన పూర్ణ కలశం అమ్మ. ఈ ప్రేమ వలనే, ఈ ప్రేమతోనే అమ్మ అదోషదర్శి అయ్యారు. ఆ ప్రేమ లేకుంటే ఆ దోషాలు చూడకుండా ఉండే గుణం మనకి అలవడదు. ఎంత తప్పులు చేసిన వారందరికీ కూడా ఆమె ఆశ్రయం ఇచ్చారు లోకంలో. అందుకే అందరికీ చోటు ఉంటుంది, పాపులకి పుణ్యాత్ములకి అందరికీ ఒకేలాగా చోటు ఉంటుంది. హృదయుడు మనకందరికీ తెలుసు ఒక ఇన్సిడెంట్. శారదాదేవి వాళ్ళ అమ్మగారు శ్యామ శ్యామసుందరితో పాటు దక్షిణేశ్వరానికి వచ్చినప్పుడు శ్రీరామకృష్ణుని మేనలుడు వాళ్ళని అపమానించి నిందించారట. అప్పుడు వాళ్ళిద్దరూ వెంటనే తిరిగి వెళ్ళిపోవాల్సి వచ్చింది జయరాం భట్టికి. ఈ రోజుల్లో పిల్లలైతే ఎంతగా రియాక్ట్ అవుతారో ఆలోచించండి. అమ్మ హృదయని ఈ ప్రవర్తన గురించి ఇతరులతో మాట్లాడేటప్పుడు ఎంత లాఘవంగా ఎంత మృదువుగా చెప్తున్నారు. హృదయుడు ఊరు సిహోడు, మా అమ్మ వాళ్ళ ఊరు కూడా సిహోడే. అందుకే మా అమ్మతోటి అంత చనువు చులకన, అందుకనే ఇట్లా చెప్పారు అంతే, కోపం ఉండి కాదు. అది పోనీ ఒకటి వాళ్ళ అమ్మ విషయం, తన విషయం. ఇంకా శ్రీరామకృష్ణుల కార్యంలో శ్రీరామకృష్ణ దేవుడిని హృదయుడు పెట్టిన పాటలు అదేం తక్కువేం కాదు కదా. ఇలాంటి విషయంలో కూడా అమ్మ ఎంతగా సమర్థిస్తున్నారంటే, హృదయుడు శ్రీరామకృష్ణులకి ఎంత సేవ చేశాడు, ఎంతో సేవ చేశాడు. అంత సేవ చేసిన వాడు ఒకటో రెండో మాటలు అని ఉంటే అనుంటచ్చు. ఒకవైపు శ్రీరామకృష్ణుల పైన అమ్మకి ఉండే శ్రద్ధ, ప్రేమ ఎంత ఎక్కువని మనకు తెలుసు. అంతటి శ్రీరామకృష్ణులపై శ్రీరామకృష్ణులతో దోషం చేసిన వాడిని, హృదయాన్ని క్షమించేందుకు శ్రీరామకృష్ణ గత ప్రాణ ఆయన అమ్మకు అస్సలు వెనకాడాల్సిన పని లేకపోయింది. అంత ఇదిగా అమ్మ క్షమించగలిగేవారు. ఇక్కడ ఎందుకంటే ఇట్లా జరిగిందనుకుంటే బ్రహ్మాండం నిండా అమ్మ పిల్లలే. ఇంకా మన హృదయుడు బ్రహ్మాండానికి బయట ఎక్కడా లేడు కదా. అందరూ ఈ బ్రహ్మాండంలోని వాళ్ళే, అందరూ ఈ అమ్మ లోకంలో వాళ్ళే, లోకంలోని వాళ్ళే. ఈ సందర్భంలో ఒక నాకు ఒక కథ గుర్తొస్తుంది, అక్బరు బీర్బల్, అందరికీ తెలుసది. ఒకసారి రాజ్యంలోకి ఒక వేరే రాజ్యం నుంచి ఒక కవి వచ్చి చాలా కవితలు వినిపించారు. అక్బరు చాలా బహుమతులు ఇచ్చినప్పుడు ఆయన చాలా సంతోషించి చాలా గొప్పగా పొగిడాడు, మీరు దేవుడి కన్నా గొప్పవారు అని అక్బర్ని అన్నట్ట. అక్బర్ అయితే ముందు మురిసిపోయాడు, కానీ దీన్ని ఎంతవరకు సత్యం తెలుసుకోవాలి కదా. అందరినీ అడిగారు, అందరూ భయంతో నోరు మూసుకూర్చున్నారు. బీర్బల్ని అడిగారు, బీర్బల్ అయితే ముఖం వైపు చెప్పేస్తారు తెలుసు ఆయనకి. అప్పుడు నువ్వేమంటావు, నువ్వు చెప్పు, నేను దేవుడి కన్నా గొప్పవాడినేనా అని అడిగారట. అప్పుడు బీర్బల్ అన్నారు, దీంట్లో నాకు సందేహమే లేదు జహాపన. అక్బర్ ఆశ్చర్యపోయాడు. అట్లా ఊరికే విని ఊరుకునేవాడు కదా కదా, రుజువు చేయాలి, కారణం చెప్పాలి. ఏంటి కారణం చెప్పు. మీరు మీకు ఈ రాజ్యంలో ఎవరిపైనైనా కోపం వస్తే మీరేం చేస్తారు? వాళ్ళని రాజ్య రాజ్యం నుంచి వెలివేసి బహిష్కరిస్తారు. అయితే దేవుడు ఆ పని చేయలేడు. ఎందుకు? ఈ లోకం మొత్తం దేవుడి రాజ్యమే, ఇంకెట్లా బయటకు పంపిస్తారు, ఇంకెక్కడికి చేస్తారు? అలాగే అమ్మ కూడా ఈ లోకం అంతా అమ్మదే. అందుకని అమ్మ ఎన్ని దోషాలు చేసినా దోషాలని సరిదిద్ది అక్కువ చేర్చుకోవడం తప్ప బ బహిష్కరించే పనే లేదు. ఇది మనకు చాలా పెద్ద ఆశ్వాసవాక్యం.
అందరినీ పాపుల్ని పుణ్యాత్ముల్ని ఒకేలాగా అమ్మ అమ్మ మడిలో ఆశ్రయం ఇచ్చారు. ఇంట్లో ఇంతగా ఆశ్రయం ఇవ్వాలంటే ఏ దృష్టితో అమ్మ ఈ జగత్తుని చూశారు, దాన్ని బట్టి తెలుస్తుంది మనకి. అది చూద్దాం ఒకసారి. రాధు ఒకసారి ఒక చీమను చూసి దాన్ని కొట్టడానికి వెళ్ళింది. అమ్మ చెప్తున్నారు, నాకు అప్పుడు ఒక దర్శనం అయింది, అక్కడ చీమ కనిపించట్లా, గురుదేవులే కనిపించారు. అక్కడ ఆ కాళ్ళు, చేతులు, ముఖం అంతా గురుదేవులే, అక్కడ చీమ లేదు. దాంతో నేను రాధుని అడ్డుకున్నాను. అప్పుడు శ్రీరామకృష్ణులే ఆ చీమలాగా కనిపించారనమాట. ఇంకొకసారి చెప్పారు, నాకు ఇంకో రోజు ఇంకొక రోజు దర్శనమైంది, శ్రీరామకృష్ణులే అన్నీ అయి ఉన్నారని. కుంటివాడు, గుడ్డివాడు అందరూ అన్నీ శ్రీరామకృష్ణులే అయి ఉన్నారు. అప్పుడు నాకు అనిపించింది, ఆయన సృష్టే కదా, ఆయన సృష్టిలో ఆయనే అన్నీ అయి ఉన్నారు. భాగవతంలో చెప్తున్నారు, తత్సృష్ట్వా తదేవాను ప్రావిశత్, భగవంతుడు సృష్టించి తాను దాంట్లో ఆ జగత్తులో ప్రవేశించాడు అని. అందుకని అమ్మ కనిపించింది శ్రీరామకృష్ణులే అన్నీ అయి ఉన్నారు. ఇది భక్తి మార్గంలోని చరమ సత్యం. తన ఇష్టదేవతే సర్వప్రాణుల్లోనూ కనిపిస్తుంది, రామకృష్ణమయం జగత్. అలాగే ఇది అద్వైత వేదాంతం వైపు చూసినా కూడా ఇది సత్యమే. ఇంకొకసారి చెప్పారు, సాధన చేస్తూ చేస్తూ ఉంటే నీకు తెలుస్తుంది నీలోను నాలోను ఆ పరమాత్ముడే ఉన్నాడు. అంటే ఇది సరిగ్గా చెప్పాలంటే ఇది అద్వైత వేదాంతం యొక్క మర్మార్థం. స్వామి vivekananda లు చెప్పిన అనుష్ఠాన వేదాంతం ఇది. ఇది అద్వైత వేదాంతం యొక్క చరమ సత్యం. అందుకే షరతులాగే అంజాదు నా కొడుకే అనగలిగే అమ్మ యొక్క ఈ సమత్వ సూత్రం అన్నమాట మనం అమ్మ జీవితంలో చూడగలిగే గొప్ప ప్రత్యేకత. ఇంకా అందుకే గురుతరమైన తప్పు చేసిన జైరాంబాటిలోని బాల విధవ, దొంగతనాలు చేసే అంజాదు, ఈ వీళ్ళ వీళ్ళలో కూడా అమ్మకి దోష దృష్టి లేకుండా పోయింది. అయితే అమ్మ చూసింది మనకందరికీ అవుతుందా అని. అమ్మ అదే చెప్తున్నారు, ఇది గృహస్థులకు కూడా, సంసారులకు సన్యాసులకు మాత్రమే కాదు, గృహస్థులకు కూడా ఇది ఆచరణ చేయగలరు అని. అయితే మన ఈ రోజుల్లో చూసే కుటుంబాల కన్నా కూడా చాలా ఛాలెంజింగ్, సవాలుగా ఉండే కుటుంబంలో జీవించారమ్మ. అక్కడ జీవించి ఈ ఈ భావం అమ్మ ఆచరించి మరీ చూపించారు. అదనమాట అనుష్ఠాన వేదాంతం యొక్క పరాకాష్ట.
ఈ లోకమంతా నీదే అనే ఈ భావం ఈ రోజుల్లో మనం వినే ప్రపంచీకరణ అంటే గ్లోబలైజేషన్ యొక్క వాస్తవ మంత్రం. కానీ మనం చూసే ఈ గ్లోబలైజేషన్లో ఇది వాణిజ్యపరమైనది, ఆర్థికపరమైనది మాత్రమే ఉంది. మనం దూరత్వాన్ని దూరం చేసుకోగలిగాం గలిగాం టెక్నాలజీ ద్వారా. అయితే మనుషుల్ని ప్రేమించడం నేర్చుకోలేకపోయాం. ఆ ప్రేమ అన్నమాట అమ్మ నేర్పించాలి మనకి, అదే చూపించారు. మనుషుల్ని ప్రేమించటం, ఈ అమ్మ భావం ఇదనమాట గ్లోబలైజేషన్ యొక్క వాస్తవ రూపం, అసలైన మంత్రం. ఈ భావం అలవర్చుకుంటేనే ఇతరుల్లో దోషాలు మనం చూడకుండా ఉండగలం. అప్పుడే మనకి శాశ్వత శాంతి. ఈ భావం మన స్వభావంగా మారాలి. నీలాగా అమ్మ, నీలాగా నేను ప్రేమించలేకపోతున్నాను, నువ్వు ఎలా ప్రేమిస్తున్నావో నేను అలా ప్రేమించలేకపోతున్నాను. నువ్వు నాకు అందరినీ ప్రేమించటం నేర్పించమ్మా. నువ్వు నన్ను ఎలా ప్రేమిస్తున్నావో నేను కూడా అందరినీ అలాగే ప్రేమించాలని ప్రేమించటం నాకు నేర్పించమ్మా. ఇదే మన ప్రార్థన అవ్వాలి. ఇలా మనం ప్రార్థిస్తే ప్రేమను శాంతిని ఇమ్మని అమ్మని మనం ప్రార్థిద్దాం. మనం ప్రార్థించకపోయినా తన స్వభావ గుణంతో అమ్మ మనకి ఇవన్నీ ఇస్తారు. కానీ ప్రార్థిస్తే మనకు ఒక తృప్తి, ప్రార్థన వినకుండా ఉండరు కదా, మనకి అది ఒక రుజువు అనమాట. ఎట్లా అయినా మనం మనకి అమ్మ శాంతినిస్తుందని.